తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? Four sides T V app download it.
ఐదో రోజు కొనసాగుతున్న అసెంబ్లీ బిల్లులను ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం. కళాకారుడు మొగిలయ్య కన్నుమూత, పలువురు ప్రముఖుల సంతాపం. ముంబైలో పడవ ప్రమాదం, పదమూడుకు చేరిన మృతుల సంఖ్య. తన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన వారందరికీ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కృతజ్ఞతలు తెలిపారు. ఎక్స్ వేదికగా ఈ వీడియోను జోడిస్తూ ధన్యవాదాలు చెప్పారు.
సంవత్సరం ఎంతో ఆసక్తిగా అభిమానించేటటువంటి వ్యక్తులందరూ కూడా జన్మదిన కార్యక్రమాన్ని ఒక మంచి పండగ వేడుకలాగా జరపాలని, ఈరోజు ప్రజలకి ఉపయోగపడే మంచి కార్యక్రమాలు చేయాలని స్ఫూర్తిదాయకంగా చేస్తున్నారు. దానికి మీ అందరికీ కూడా నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు విశేషం ఏంటంటే, కేంద్ర మంత్రి అయిన తర్వాత మొట్టమొదట పుట్టినరోజు నేను జరుపుకుంటున్నటువంటిది. దానికి ప్రతి ఒక్కరూ కేవలం శ్రీకాకుళం జిల్లాయే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి, దేశం నుంచి కూడా చాలా మంది మీ అందరి తాలూకా గుడ్ విషెస్ నాకు తెలియజేయడానికి ప్రయత్నం చేశారు. అనేక మంది ఫోన్లు చేశారు, అలాగే మెసేజెస్ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా రిప్లై చేయాలనంటే కాస్త కష్టమైన పనే, అయినా సరే నా వంతు ఒక ప్రయత్నం చేస్తున్నాను మీ అందరికీ కూడా మళ్ళీ రిటర్న్ కాల్స్ చేసి మెసేజెస్ పెట్టాలని. కానీ మీరందరూ కూడా మరి ఏ రకంగానైనా సరే మీ తాలూకా విషెస్ నా వరకు కూడా చేరవేయాలని మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం ఖచ్చితంగా నా వరకు కూడా చేరింది. మీ తాలూకా ఆశీస్సులు, మీ తాలూకా సహకారం ఎల్లప్పుడూ కూడా నాతో పాటు ఉండాలని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే పార్లమెంటు ఉండడం వల్ల ఢిల్లీలోనే ఈరోజు ఉండిపోయాం. చాలా మంది కలుసుకోవాలన్న వాళ్ళతో కూడా కలుసుకోలేకపోయాం. కానీ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా నా వరకు వచ్చింది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో మరి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక మంచి కార్యక్రమాలు, కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో అలాగే కొన్ని పట్టణాల్లో కూడా మంచి కార్యక్రమాలు పెట్టి హాస్పిటల్స్లో, అలాగే స్కూల్స్లో, రక్తదాన కేంద్రాలు, ఇలాంటి వివిధ కార్యక్రమాలు పెట్టి ఈరోజు చాలా చక్కనైన వాతావరణంలో ఈ కార్యక్రమం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా అందరికీ మరొక్కసారి నా తాలూకా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ప్రత్యేకంగా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కూడా వ్యక్తిగతంగా కలిసి ఆయన తాలూకా ఆశీర్వాదం కూడా తీసుకోవడం నాకు చాలా ఆనందం అనిపించింది. అలాగే మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా ఫోన్ చేసి ఆయన కూడా మీ అందరికీ కూడా తెలిసిందే, నాకు గురువుగా, నాకు ఒక తండ్రిలా, నాకు అన్నీ తానే ఈరోజు ఈ స్థాయి వరకు కూడా తీసుకొని వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఫోన్ చేసి ఆయన కూడా ఆశీర్వాదం తెలియజేశారు. మరి ఈరోజు మరొక్కసారి నా ప్రజలకు తెలియజేస్తున్నాను, నేనున్నటువంటి పదవి కానీ, నాకు ప్రజలు ఇచ్చినటువంటి బలం కానీ, అది ప్రజల కోసం, ప్రజలకి మంచి కార్యక్రమాలు చేయడం కోసం నాన్నగారి ఎర్రన్నాయుడు గారి తాలూకా మార్గంలో నడిచి ప్రజలకి మంచి చేసే విధంగా నిరంతరం కృషి చేస్తూనే ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా మీ సహకారం, మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నాతో ఉంచి మరి నాకు మరింత శక్తినిచ్చే విధంగా ముందుకు నడిపించాలని మరొకసారి తెలియజేసుకుంటూ, పుట్టినరోజు సందర్భంగా నాకు విషెస్ తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా.
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. గురువారం ఐదవ రోజు వాడి వేడిగా సమావేశం జరగనుంది. నేడు అసెంబ్లీలో నాలుగు ప్రభుత్వ బిల్లులతో సహా భూభారతి బిల్లుపై చర్చ కొనసాగనుంది. తెలంగాణ మున్సిపాలిటీ సవరణ bill, greater Hyderabad municipal corporation bill, Telangana Panchayati Raj సవరణ బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. నేడు అసెంబ్లీలో ప్రభుత్వ అప్పులు చెల్లింపులపై సహా రైతు భరోసాపై చర్చ జరగనుంది. సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీకి చేరుకున్నారు. అసెంబ్లీ కమిటీ హాల్లో కాసేపట్లో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలతో సీఎం సమావేశం కానున్నారు. బీఆర్ఎస్ వాయిదా తీర్మానం ఇవ్వనుంది. రాష్ట్రంలోని రైతులకు పూర్తిగా రుణమాఫీ చేయాలని, పంట సాయం పదిహేను వేలు ఇచ్చే అంశంపై చర్చించాలని అసెంబ్లీలో బీఆర్ఎస్ వాయిదా తీర్మానం కోరనుంది. బీజేపీ ఎమ్మెల్యేలు ఎడ్ల బండిపై అసెంబ్లీకి రానున్నారు. రైతు హామీలు అమలు చేయలేదని నిరసనగా ఎడ్ల బండిపై అసెంబ్లీకి వస్తున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ నుంచి ఎడ్ల బండిపై అసెంబ్లీకి రానున్నారు. నిన్న రైతు హామీలపై చర్చించాలని వాయిదా తీర్మానం బీజేపీ కోరగా ఆ తీర్మానాన్ని స్పీకర్ తిరస్కరించారు. ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా థియేటర్స్లో వసతులు సరిగా లేవని ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ ఆరోపించింది. దీని మూలంగా ప్రేక్షకులు తీవ్ర ఇబ్బందులకు, ప్రమాదాలకు గురవుతున్నారని, వీటిపై అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ డిమాండ్ చేసింది. ఆర్టీసీ క్రాస్ రోడ్లోని Sandhya seventy, Sandhya thirty five, Sudarshan, Devi తదితర థియేటర్లలో సర్వే నిర్వహించారు. సర్వేలో అనేక సమస్యలు వెలుగులోకి వచ్చాయని సంఘ ప్రతినిధి బృందం తెలిపింది.
ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్కి ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ పీవైఎల్ బృందం వెళ్ళి సర్వే నిర్వహించాము.
అయితే ఈ మధ్య కాలంలో సంధ్యా థియేటర్ అనేది చాలా ఎక్స్పోజ్ అయినది. అనేక ఘటనలు జరుగుతున్న ఈ తరుణంలో మేము వెళ్ళి పరిశీలన చేశాము, సర్వే చేశాము. విచిత్రం ఏంటంటే ఒకే ప్రాంగణంలో ఒకే స్థలంలో రెండు థియేటర్లు, Sandhya seventy five seventy, Sandhya thirty five అనేది మేము ఒక థియేటర్లో ఉండడం మూలంగా అక్కడ రద్దీ ప్రాంతం మూలంగా కొత్త సినిమా వస్తే ప్రేక్షకులు ఎక్కువ మంది ఉంటారు, అభిమానులు ఎక్కువ ఉంటారు. అందులోనూ కొత్త హీరో రా హీరో రావడంతో పెద్ద తోపులాట జరిగి రేవతి అనే మహిళ కూడా చనిపోయింది, బాబు హాస్పిటల్లో ఉన్నారు. ఈ ఘటన దాని మీద మేము సర్వేకి వెళితే ఎంత విచిత్రం అని అంటే అసలు పార్కింగ్ చేసుకోవడానికి ప్లేసే లేదు. ఒకవేళ సినిమా సినిమా వదిలిపెట్టినా ఆ తర్వాత సినిమాకి వెళ్ళడం కోసం వెళుతున్న తరుణంలో ట్రాఫిక్ జామ్ అయిపోతుంటుంది. అక్కడ బయట కొంతమంది వెహికల్స్ పెట్టాల్సి వస్తుంది. అక్కడ ఉన్న షాపుల వాళ్ళు కూడా డబ్బులు వసూలు చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే వెహికల్ రావడానికి పోవడానికి కూడా స్థలం లేని పరిస్థితి ఉంది. అక్కడ ఎందుకు పర్మిషన్ ఇచ్చారో తెలియట్లేదు. అట్లనే టికెట్లు కూడా వాళ్ళు ఇష్టారాజ్యంగా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. తినుబండరాలు, కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ అన్నీ కూడా అధిక ధరలే ఉన్నాయి. దీన్ని మరి ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుందో ఏమో కానీ కానీ ఇష్టారాజ్యంగా వసూలు చేస్తున్నా కానీ ఏ ఒక్కరు కూడా అడిగే పరిస్థితి లేదు. సంధ్యా థియేటర్ అని అంటేనే హైదరాబాద్లో స్టేట్లో పెద్ద ఎక్స్పోజ్ అయినటువంటి థియేటర్, పక్కనే సుదర్శన్ థియేటర్, దేవి థియేటర్, వీటన్నిటిలో కూడా రెండు వందల యాభై రూపాయల టికెట్ పెట్టుకు అమ్ముకుంటున్నారు. వంద రూపాయల టికెట్ రెండు వందల యాభై రూపాయల టికెట్ పెట్టి అమ్ముకుంటున్నారు. మామూలు వాటిలలోనే సాధారణ తరగతికి సంబంధించిన క్లాసులు కూడా ఎక్కువ రేట్లు పెట్టి అమ్ముకుంటున్నారు. కానీ టాయిలెట్స్ అధ్వానం ఉంటాయి, కడగరు, ఏం చేయరు, స్మెల్ వస్తుంటుంది, ఈ శుభ్రం చేయరు, ఏం చేయరు. కానీ వీటన్నిటి దాని మీద కూడా పీవై సర్వే నిర్వహించి అధికారుల దృష్టికి తీసుకెళ్లాలనుకుంటున్నాం.
ముంబై సముద్ర తీరంలో విషాద ఘటన చోటు చేసుకుంది. ఎలిఫెంట్ దీవులకు ప్రయాణికులతో వెళ్తున్న నీల్కమల్ అనే పడవను నేవీకి చెందిన బోటు ఢీకొట్టింది. ఈ ఘటనలో పదమూడు మంది దుర్మరణం చెందారు. ఈ ఘటనలో నూటొక్క మందిని కాపాడినట్టు మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తెలిపారు. ప్రయాణికులతో నీల్కమల్ ఫెర్రీ వెళ్తున్న క్రమంలో వేగంగా వచ్చిన నేవీ స్పీడ్ బోట్ ఢీకొట్టింది. దీంతో ఆ ఫెర్రీ సముద్రంలో మునిగిపోయింది. నేవీ బోటుకు ఇటీవలే కొత్త ఇంజిన్ను బిగించారు. దాన్ని పరీక్షిస్తున్న సమయంలో అది నియంత్రణ కోల్పోయి నీల్కమల్ ఫెర్రీని ఢీకొట్టింది. నేవీ బోటులో ఆరుగురున్నారని, వీరిలో ఇద్దరు నేవీ సిబ్బంది, నలుగురు ఇంజిన్ సరఫరా చేసిన కంపెనీకి చెందిన వారున్నారని తెలుస్తోంది.
Jagtial జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో ఓ విద్యార్థికి ప్రాణాపాయం తప్పింది. పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న ఓంకార్ అఖిల్ అనే విద్యార్థి చేతికి ఏదో కుట్టినట్లు అనిపించింది. ఈ విషయాన్ని ఉపాధ్యాయులు దృష్టికి తీసుకెళ్లగా కోరుట్ల ఆసుపత్రికి తరలించి విద్యార్థికి చికిత్స అందిస్తున్నారు. అఖిల్ కుడి చేతికి రెండు ఘాట్లు ఉండడంతో పాము కుట్టింది కావచ్చని అనుమానపడుతున్నారు. ఇదే గురుకులంలో నాలుగు నెలల క్రితం వారం వ్యవధిలో విషపురుగులు కుట్టి ఇద్దరు విద్యార్థులు మరణించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రత్యేక చొరవ చూపి నిధులు కేటాయించి పాఠశాలలు సౌకర్యాలను మెరుగుపరిచారు. తాజా ఘటనతో తల్లిదండ్రుల్లో ఆందోళన నెలకొంది. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో యాభై వేల టీడీపీ సభ్యత్వాలతో ముందుకెళ్తున్నామని నల్లమిల్లి మనోజ్ రెడ్డి అన్నారు. ఆయన ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది.
దేశంలో ఎక్కడా లేని విధంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమం మొదలుపెట్టారు. అది కూడా వంద రూపాయలకి మెంబర్షిప్ అయితే ఐదు లక్షల ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది ప్రవేశపెట్టారు. దేశంలో ఏ రాజకీయ పార్టీ కార్యకర్తల గురించి ఇంత ఆలోచించలేదు. మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. అనపర్తి నియోజకవర్గంలో దాదాపు యాభై ఒక్క వెయ్యి సభ్యత్వాలు కంప్లీట్ చేసాం. ఇంకా సిక్స్టీ థౌజండ్ వరకు తీసుకెళ్లాలని ప్రయత్నిస్తాం. కార్యకర్తలకి పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. అలాగే మేము కూడా నిత్యం కార్యకర్తలందరికీ అందుబాటులో ఉంటాం. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా మేము ముందుండి చూసుకుంటామని చెప్పి ఇవాళ దేశంలో ఎక్కడా లేని విధంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమం.
ఇవి bulletin updates. Keep watching four sides T V.